హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈ వీడియోలో నేనైతే కౌశల్యం ఎగ్జామ్ నిన్న December 11th జరిగింది కదా, ఆ టెక్నికల్ పేపర్ గురించి అయితే నేను డిస్కస్ చేస్తాను. అలాగే నిన్నైతే ఆప్టిట్యూడ్ క్వశ్చన్ 10 క్వశ్చన్స్ ఏం అడిగారో మన ఛానల్ అయితే వీడియో చేశాను. ఇంకా ఎవరైతే ఆ వీడియో ఆప్టిట్యూడ్ క్వశ్చన్స్ ఏం చూడలేదో మీరు ఆ ఛానల్కి వెళ్ళి ఆ వీడియో చూడండి. సో ఈ వీడియోకి మినిమం 1000 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఇది సిఎస్సి వాళ్ళకి కోడింగ్ రిలేటెడ్ క్వశ్చన్స్ చాలామందికి ఏమొస్తాయని చెప్పి డౌట్ ఉంది కదా, వాళ్ళకున్న డౌట్స్ ఇది టెక్నికల్ క్వశ్చన్ గురించి కంప్లీట్గా వీడియో అండి. సో ఎవరైతే ఇంతవరకు మన ఛానల్ లైక్ చేయలేదో ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకో.
హాయ్ అండి, నిన్న వీడియోలో మనం స్కిల్ అసెస్మెంట్లో ఆప్టిట్యూడ్ క్వశ్చన్ 10 క్వశ్చన్స్ నేను చూపించాను. నిన్న జరిగిన ఎగ్జామ్ పేపర్ ఇది, December 11th morning shift జరిగిన వాళ్ళకి. సో ఈ రోజు వీడియోలో నేను టెక్నికల్ క్వశ్చన్స్ ఏం అడిగారు, వాళ్ళు ఏం స్కిల్ పెట్టుకున్నారు, కోడింగ్ క్వశ్చన్స్ ఏముంటాయి, ఇప్పుడు సిఎస్సి వాళ్ళు వేరే కోడింగ్ ఎవరైతే పెట్టారో స్కిల్స్లో వాళ్ళకి ఏ విధంగా కోడింగ్ క్వశ్చన్స్ ఉంటాయి, మల్టీ ఎంసీక్యూస్ ఏ విధంగా ఉన్నాయి, అన్నీ ఈ వీడియోలో అయితే మనం డిస్కస్ చేద్దాం. ఇది నిన్న జరిగిన పేపర్ అండి, స్కిల్ అసెస్మెంట్. సో ఈ వీడియోని అయితే మీరు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మనకి స్క్రీన్ పైన మనకి కనిపిస్తుంది కదా, ఇక్కడ నిన్న రాసేసారు, వీళ్ళకైతే రిజల్ట్ కూడా వచ్చేసింది చూడండి. So skill assessment view results దగ్గర వచ్చేసింది, నిన్నే రాశారు 11th, ఇవాళ డేట్ అంతా 12th కదా. సో రిజల్ట్ అయితే వచ్చేసింది. సో ఇక్కడ స్కిల్ అసెస్మెంట్ పైన నేను ఓపెన్ చేస్తాను. సో ఆల్రెడీ నిన్న మనకి ఆప్టిట్యూడ్ 10 క్వశ్చన్స్ అయితే నేను డిస్కస్ చేశానండి. ఎవరైతే ఇంకా మీకు ఆప్టిట్యూడ్ క్వశ్చన్స్ కావాలంటే మన ఛానల్లో వీడియో అయితే చేశాను. సో ఎండ్ కార్డ్స్లో పెడతాను వీడియో, మీరు చూడండి. ఆప్టిట్యూడ్ క్వశ్చన్ 10 క్వశ్చన్స్, ఈ 10 క్వశ్చన్స్ నిన్నైతే నేను డిస్కస్ చేశాను. సో ఈ క్వశ్చన్ మీకు స్క్రీన్ పైన కనిపిస్తున్నాయి కదా, ఈ 10 క్వశ్చన్స్ నేను వీడియో అయితే చేశాను, 10 క్వశ్చన్ డిస్కస్ చేస్తూ. ఈ రోజు వీడియోలో మనం టెక్నికల్ క్వశ్చన్స్ గురించి డిస్కస్ చేద్దాం. ఓకే, టెక్నికల్ క్వశ్చన్స్ అనేది 20 క్వశ్చన్స్ ఇస్తున్నారండి అందరికీ. మీరు ఏవైతే స్కిల్స్ ప్రొఫైల్లో పెట్టారో వాటిపైనే ఉంటున్నాయి. మీరు ఒకవేళ మీకు అన్రిలేటెడ్ స్కిల్స్ ఉంటే మాత్రం పేపర్ టఫ్గా ఉంది. చాలా మందికి ఆ స్కిల్స్ అప్డేట్ చేసుకోకుండా మాకు పేపర్ టఫ్గా ఉంది యూట్యూబ్లో, అంటే యూట్యూబ్లో కొన్ని ఛానల్స్లో చేస్తున్నారులేండి. అంటే లైక్ వాళ్ళు ఆప్టిట్యూడ్ క్వశ్చన్ అంటే ఆప్టిట్యూడ్ క్వశ్చన్లు ఏవో అన్రిలేటెడ్గా ఉండే క్వశ్చన్స్ చేస్తున్నారు. కానీ ఇప్పుడు నేను చూపించేది ఇది ఎగ్జామ్ పేపర్ అండి. సో ఎగ్జామ్లో జరిగిన పేపర్, మీకు ఒక ఐడియా వస్తుంది. నేను ఎవరికైతే ఎగ్జామ్ జరిగిందో ఆ పేపరు. సో ఇక్కడ చూడండి, వీళ్ళైతే సేల్స్ ఫోర్స్ పైన స్కిల్స్ పెట్టుకున్నారు. సో అరౌండ్ మనకైతే 20 క్వశ్చన్స్ ఉన్నాయి. ఈ 20 క్వశ్చన్లు చూడండి, బేసిక్ క్వశ్చన్స్ ఇచ్చారు, బేసిక్ డెఫినేషన్స్. ఇక్కడ సేల్స్ ఫోర్స్ పైన బేసిక్ డెఫినేషన్, ఎవరైతే సేల్స్ ఫోర్స్ లైక్ మీరు ఇప్పుడు పైథాన్ రిలేటెడ్ పెట్టారు అనుకోండి, పైథాన్ రిలేటెడ్ బేసిక్ క్వశ్చన్స్ ఉంటాయి. మీరు నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీ ప్రొఫైల్లో స్కిల్స్ ఏవైతే ఉన్నాయో అవే ఆ కాన్సెప్ట్స్ పైన క్వశ్చన్స్ వస్తాయి. మీరు అవి ప్రిపేర్ అవ్వండి, ఏమంటే అవి ప్రిపేర్ అవ్వకండి. మీ స్కిల్స్లో ఏవైతే ఉన్నాయో అవే మీరు ఒకవేళ మీకు రిలేటెడ్ కానోటి ఉంటే మీరు అప్డేట్ చేసుకోండి. 2 days before update చేసుకోవాలి, ఎగ్జామ్ ముందు అప్డేట్ కాదు, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు చాలా మందికి ఎగ్జామ్ రాశారు, మళ్ళీ సెకండ్ టైం కూడా వచ్చింది రాశారంటే మళ్ళీ థర్డ్ టైం కూడా వస్తుంది, అది ఏం చేయాలి అంటున్నారు. దాని గురించి నేను ఒక వీడియో చేస్తాను, చాలా మంది అడుగుతున్నారు. ఫస్ట్ టైం రాసాం మాకు ఇంత 70% వచ్చింది, మళ్ళీ రాసాం మళ్ళీ 80% వచ్చింది, మళ్ళీ రీషెడ్యూల్ వచ్చింది, ఏం చేయాలి, అటెండ్ చేయాలా వద్దా అని చాలా మంది అడుగుతున్నారు. దాని గురించి కూడా నేను మన ఛానల్ వీడియో చేస్తాను. సో ఇక్కడ చూడండి అండి, బేసిక్ క్వశ్చన్స్ అడిగారు. తర్వాత సెకండ్ క్వశ్చన్, ఇది కూడా బేసిక్ క్వశ్చన్లే, సో ఎంసీక్యూ క్వశ్చన్స్. తర్వాత ఇవి కూడా బేసిక్ క్వశ్చన్స్ అండి. సో సేల్స్ ఫోర్స్ పైన బేసిక్ క్వశ్చన్ ఇది. సో మీరు ఏదైతే పెట్టారో స్కిల్స్ వాటిపైన ఈ విధంగా క్వశ్చన్స్ ఉంటాయండి. సో బేసిక్ క్వశ్చన్స్ కూడా బేసిక్ క్వశ్చన్ కొన్ని చూడండి, ఈ విధంగా ఎంసీక్యూస్ ఉన్నాయి. కొన్ని క్వశ్చన్స్కి మల్టిపుల్ ఆన్సర్స్ కూడా సెలెక్ట్ చేసుకోవాలండి. ఇక్కడ ఇప్పుడు ఫస్ట్ ఇక్కడ చూడండి, కొన్ని క్వశ్చన్స్కి సింగిల్ ఆన్సర్ ఉంది, కొన్నిటికి మల్టిపుల్ ఒకటి మెన్షన్ చేస్తాడు, చూపిస్తాను ఒక క్వశ్చన్కి ఇప్పుడు ఆన్సర్ మెన్షన్ చేస్తాడు. మీరు రెండు ఆన్సర్ సెలెక్ట్ చేయండి అని చెప్పి అట్లీస్ట్ చూడు ఈ క్వశ్చన్ చూడండి, 11th question, select all that apply అన్నాడు. సో ఈ ఆన్సర్స్కి ఎన్ని మల్టిపుల్ ఆన్సర్స్ కూడా ఉన్నాయి, మీరు సెలెక్ట్ చేయని చెప్పి అడిగారు ఇక్కడ, సెలెక్ట్ ఆల్ that apply అని. సో మల్టిపుల్ ఆన్సర్స్ కూడా ఉన్నాయి. సో మీరు క్వశ్చన్ చదివేటప్పుడు చూసుకుని ఇక్కడ కూడా ఈ క్వశ్చన్ కూడా చూడండి, సెలెక్ట్ ఆల్ that apply అన్నాడు. ఓకే, ఇక్కడ ఒకే క్వశ్చన్కి రెండు ఆన్సర్లు కూడా ఉన్నాయి, 2-3 ఆన్సర్లు కూడా ఉన్నాయి. మీరు చూసుకొని క్వశ్చన్ చదువుకొని చేయండి. బట్ నా సజెషన్ ఏంటంటే ఎవరైతే కోడింగ్ ఉంటుందో మీరు ఆప్టిట్యూడ్ క్వశ్చన్ చాలా ఫాస్ట్గా చేయండి అండి. కోడింగ్ క్వశ్చన్ ఎప్పుడు లాస్ట్ 40th question ఉంటుంది, టైప్ చేయాల్సిన కోడ్, పెద్ద ఒక కోడ్ ఇస్తాడు ప్రోగ్రామ్ కానీ, అలాంటి టైప్ చేసానికి చాలా మందికి టైం ఉండట్లేదు. ఎవరైతే కోడింగ్ ఉంటారో మీరు చాలా ఫాస్ట్గా చేయండి. మీరు కోడింగ్ క్వశ్చన్కి అట్లీస్ట్ 10 10 10 15 minutes అన్న టైం ఉండేలాగా చూసుకోండి. అంటే 38th question నుంచి 2 క్వశ్చన్ కోడింగ్ క్వశ్చన్స్ ఉంటున్నాయి, మీకు అట్లీస్ట్ ఒక 15 minutes time ఉండేలాగా చూసుకోండి. కోడింగ్ క్వశ్చన్ టైప్ ఆ క్వశ్చన్ అర్థమయ్యే లోపల మీకు టైం అయిపోతుంది, చూసుకోండి. లాస్ట్ క్వశ్చన్ కోడింగ్ క్వశ్చన్ ఉంది. సో నా సజెషన్ అది. సో మీరు ఆప్టిట్యూడ్ క్వశ్చన్ చాలా ఫాస్ట్గా చేయండి, ఈ క్వశ్చన్స్ కూడా ఎక్కువ టైం తీసుకోకండి. ఇక్కడ కూడా చూడండి, సెలెక్ట్ ఆల్ that apply అంటాడు, అంటే మల్టిపుల్ ఆన్సర్స్ ఉన్నాయి ఈ క్వశ్చన్కి. వాడు మెన్షన్ చేస్తున్నాడు చూడు, చాలా క్వశ్చన్కి మల్టిపుల్ ఆన్సర్స్ ఉన్నాయి, ఒక్కొక్క ఆన్సరే కాదు, సెలెక్ట్ ఆల్ అంటున్నాడు. ఇక్కడ మీరు చూస్ చేసుకోవాలి, ఒక క్వశ్చన్కి మల్టిపుల్ ఆన్సర్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఈ 16th question ఇక్కడ చూడండి, చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఈ క్వశ్చన్కి ఏం అడిగారో చూడండి, లైక్ ఇది సేల్స్ ఫోర్స్ రిలేటెడే, బట్ మీరు వేరే స్కిల్స్ పెట్టినా కూడా ఇలాంటి టైప్ క్వశ్చన్ అంటే ఆన్సర్ అనేది టైప్ చేయమన్నాడు. ఇక్కడ సపోజ్ ప్రోగ్రామ్ గురించి అడిగారు అనుకోండి, మీరు ఏదైనా suppose find out prime number అని అడిగాడు, ఇక్కడ స్టెప్స్ అడుగుతున్నాడు. మీరు ప్రైమ్ నెంబర్ ఏ విధంగా కనుక్కుంటారు, దాని స్టెప్స్ ఉంటాయి కదా, అవి రాయమంటున్నాడు. ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు టైప్ చేయాలండి ఆన్సర్ని. ఇక్కడ మనం స్టెప్స్ అనేది రాయాలి. ఇప్పుడు సపోజ్ ఒక అల్గారిథం ఉంది, దాని ఆన్సర్స్ అనేది స్టెప్స్ వైజ్ లాగా రాయాలి. ఇక్కడ చూడండి 16th క్వశ్చన్కి ఇక్కడ టైప్ చేయమని అడుగుతున్నాడు. So coding related BTech, CSC, triple E వాళ్ళు కూడా మీరు సాఫ్ట్వేర్ స్కిల్స్ పెట్టుకుంటే మాత్రం ఈ విధంగా ప్రిపేర్డ్ అవ్వండి, రాయాలి ఆన్సర్కి, టైప్ చేయాలి. ఈ విధంగా చూడండి ఆన్సర్ ఎలా ఇచ్చాడు, ఎక్స్పెక్టెడ్ ఆన్సర్ ఎలా ఉంది, రాసిన ఆన్సర్ ఎలా ఉంది, అందుకోసం 40% ఇచ్చారు మార్క్స్, అంటే ఫుల్ మార్క్స్ ఇవ్వలేదు అనమాట ఆ క్వశ్చన్కి. సో అంటే 0.4% రైట్ అనుకోండి, ఒక మార్క్ ఉంటే 0.4 మార్క్స్. ఈ విధంగా రాయాలి ఎక్స్పెక్టెడ్ ఆన్సర్స్. ఇక్కడ మీకు దీంట్లో మీరు టైప్ చేయాలండి ఆన్సర్. అంటే రెండు క్వశ్చన్స్ అనేది మీరు రాయాలి, టైప్ చేయాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ ఎంసీక్యూస్ కాదు, మీరు ఆన్సర్ షార్ట్గా రాస్తే మార్క్స్ రావు, ఫుల్గా రాయాలి. చూడండి ఆ స్టెప్స్ అనేది కంప్లీట్గా రాయాలి. ఇక్కడ ఎక్స్పెక్టెడ్ ఆన్సర్ కూడా ఇచ్చాడు చూడండి, అక్కడ ఏం రాసాము ఇక్కడ ఏముందో చూడండి. సో ఎవల్యూషన్ దగ్గర ఏమి ఇచ్చారు, the candidate answer is incomplete, so does not follow the expected steps for creating summary report అన్నాడు. సో దానివల్ల ఇది అవ్వలేదు. నెక్స్ట్ చూడండి 17th question కూడా టైప్ చేయడమే, అంటే 16th, 17th, 18, 19 ఈ 4 క్వశ్చన్స్ ఇలా ఉంటున్నాయి కోడింగ్ రిలేటెడ్ క్వశ్చన్స్. టైప్ చేయమండి, అల్గారిథమ్స్ ఉంటే అల్గారిథమ్ని రాయమని చెప్పి అడుగుతాను. ఇక్కడ చూడండి, briefly explain how profiles different from permission states in the managing access to Salesforce అని అడిగారు. ఇక్కడ వీళ్ళ ఆన్సర్ ఇంతే రాశారు, బట్ అక్కడ ఎక్స్పెక్టెడ్ ఆన్సర్ ఎంత ఉంది చూడండి. ఇక్కడ to provide additional access on the top of the profiles అని రాశారు, బట్ వీళ్ళ ఆన్సర్ చూడండి. సో అందువల్ల దీనికి ఫుల్ మార్క్స్ రాలేదు చూడండి. ఎక్స్పెక్టెడ్ ఆన్సర్లో ఇది ఆటోమేటిక్గా సిస్టమ్ అనేది ఎవాల్యుయేట్ చేస్తారు కదా, అట్లీస్ట్ ఆ కీవర్డ్స్ అనేది టచ్ అవ్వాలి అక్కడ. సో 50% ఇచ్చారు దీనికి, ఓకేనా. సో ఇక్కడ ఏమిచ్చారు, candidate answer is partially correct but lack of key distinguish between profiles and permission states అని రాశాడు అనమాట. తర్వాత 18th question కూడా చూడండి, టైప్ చేయాల్సిన question. Provide simple validation rule formula to prevent saving a opportunity when close date is earlier than today. ఇక్కడ కూడా టైప్ చేయాలండి. సో మీకు అందరికీ ఒక ఐడియా వచ్చి ఉంటుంది. ఇప్పుడు అన్నిటికీ ఎంసీక్యూస్ కాదు, కోడింగ్ రిలేటెడ్ ఉండే వాళ్ళకైతే మీరు టైప్ చేయాలి ఆన్సర్స్ని. ఒక 4 క్వశ్చన్స్ అయితే ఉన్నాయి 16th నుంచి 20th వరకు. సో టైప్ చేయాలి మీరు ఆన్సర్ని. ఇక్కడ కూడా చూడండి, సో 50% ఇచ్చారు. సో వాళ్ళు ఆన్సర్లు ఇచ్చిన స్టెప్స్ ప్రకారం రాయకపోతే ఇక్కడ కూడా చూడండి 19th question కూడా స్టెప్స్ ఇచ్చాడు. ఇక్కడ మీరు టైప్ చేయాలండి, మీ ఆన్సర్ని టైప్ చేయాలి ఇక్కడ. ఓకే, కోడింగ్ వాళ్ళకి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. సో మీకైతే ఒక 4 క్వశ్చన్స్ ఉంటాయి, టైప్ చేయాలి మీరు. అంటే కోడింగ్ క్వశ్చన్ కూడా టైపే చేయాలి. సో ఇక్కడ ఎవాల్యుయేషన్ ఇక్కడ చూడండి. నెక్స్ట్ అంటే ఇవి షార్ట్ ఆన్సర్స్ అండి. ఇక్కడ మనకి ఇప్పటిదాకా చూసినట్టువి ఎన్ని, 1 2 3 4 క్వశ్చన్స్ అనేది షార్ట్ ఆన్సర్స్ వస్తున్నాయి. అంటే మీరు 16th నుంచి 19th దాకా 4 క్వశ్చన్స్ షార్ట్ ఆన్సర్స్ అంటే మీరు టైప్ చేయాలి ఆన్సర్. లాస్ట్ క్వశ్చన్ చూద్దాం, 20 long answer, 20th question long answer, దీనికి ఎక్కువ వెయిటేజే ఉంటుంది. ఇక్కడ చూడండి లాంగ్ ఆన్సర్ ఉంది, సో మీరు టైప్ చేయాలి. సో లాంగ్ ఆన్సర్ అంటే మన ఎగ్జామ్లో రాస్తాం కదా, long answer, short answer, long answer అని. ఇక్కడ చూడండి ఎంత ఆన్సర్ రాశాడు.
ఇంత రాయాలి. అక్కడ ఎంత రాసాం? ఇంతే రాసాం. సో అక్కడ రాసిన దానికి 40% మీరు లాంగ్ ఆన్సర్ అంటే ఇంత రాయాలి స్టెప్స్. సో ప్రోగ్రామింగ్ ఉండే వాళ్ళకి ఇక్కడ కోడింగ్ వస్తుంది. పైథాన్ వాళ్ళకి ఇక్కడ కోడ్ రాయమని చెప్పి అడుగుతారు లాంగ్ ఆన్సర్ క్వశ్చన్లో. వాళ్ళు మీకు స్క్రీన్ పైన కనిపిస్తుంది, కోడ్ టైప్ చేయాలి కంప్లీట్గా. వాళ్ళు ఒక మెథడ్ ఇచ్చేసి రాయమంటారు. సో ఒక మనం యూజ్ చేసుకొని సింగిల్ మెథడ్ నేమ్ కూడా ఇచ్చేస్తారు. ఆ మెథడ్ నేమ్ ఏదైతే ఇస్తారో వాళ్ళు వేరియబుల్స్ కూడా ఇస్తారండి. ఏమేమి పాస్ చేయాలి పారామీటర్, ఆ మెథడ్లో ఏ మెథడ్లో ఏ పారామీటర్స్ పాస్ చేయాలి, మనకి ఏం రిటర్న్ చేయాలని చెప్పి వాళ్ళు క్లియర్గా ఇస్తారు. సో వేరియబుల్ నేమ్స్ అనేది మీరు క్లాస్ నేమ్స్ కానీ వేరియబుల్స్ నేమ్స్ కానీ వాళ్ళు ఇస్తారు, దాన్ని బట్టే రాయాలి మీరు. సో ఈ విధంగా లాంగ్ ఆన్సర్ రాయాలండి. 20th question చూడండి, ఇంత రాశారు. సో ఎవరికైతే కోడింగ్ రిలేటెడ్, ఇప్పుడు ఇది కోడింగ్ కూడా కాదు వీళ్ళకి, ఈ 20th question వీళ్ళకి కోడింగ్ కూడా కాదు, ఇది కంప్లీట్గా సేల్స్ ఫోర్స్ అడ్మిన్ పార్ట్ అనమాట. ఇది admin part, so coding part కూడా కాదు. ఇక్కడ నేను కోడింగ్ వాళ్ళకి చెప్తున్నా. 20th question అయితే కోడింగ్ అడుగుతున్నారు. ఇక్కడ ఇది స్టెప్స్ రాయమన్నారు. అంటే ఇక్కడ మీకు కూడా ఏ బ్యాక్గ్రౌండ్ అయినా సరే ఇలా క్వశ్చన్ అడుగుతారు, లాంగ్ ఆన్సర్ టైప్ చేయాలి. సో మీకు ఆల్మోస్ట్ ఇప్పుడు 3, 4 షార్ట్ ఆన్సర్స్, ఒక లాంగ్ ఆన్సర్ రాయాలి ఇక్కడ క్వశ్చన్లకి. మీరు అది గుర్తుపెట్టుకునే ఎంసీక్యూస్ అంటే మొత్తం 20 క్వశ్చన్లు ఉంటాయి. 20 క్వశ్చన్లో 15 క్వశ్చన్లు ఎంసీక్యూస్, 3 క్వశ్చన్లు ఏమో సారీ 4 క్వశ్చన్లు ఏమో షార్ట్ ఆన్సర్స్, ఒక క్వశ్చన్ ఏమో లాంగ్ ఆన్సర్. ఇంత టైప్ చేయాలండి ఈ క్వశ్చన్కి, చూసుకోండి. ఈ విధంగా అడుగుతున్నారు. సో ఆల్మోస్ట్ టెక్నికల్ వాళ్ళకి ఇదే ప్యాటర్న్ అండి. క్వశ్చన్స్ మారచ్చు, మీ స్కిల్స్ ఏవైతే ఉంటున్నాయో వాటి బట్టి క్వశ్చన్స్ మారుతాయి. ప్యాటర్న్ అయితే ఇదే ప్యాటర్న్ ఫాలో అవుతుంది. చూడండి, బేసిక్కే అడిగారు, మరీ డీప్ కాదు, బేసిక్ కాన్సెప్ట్స్ అడిగారు. మీరు ఏవైతే స్కిల్స్ పెడతారో అవే కాన్సెప్ట్స్ అడిగారు. మీరు ఈ లాంగ్ ఆన్సర్కి టైం సరిపోదని చాలా మంది సరిపోట్లా, ఈ షార్ట్ ఆన్సర్ టైప్ చేసిన సరిపోట్లా. మీరు ఫాస్ట్గా, ఎంత ఫాస్ట్గా యాప్టిట్యూడ్, సైకోమెట్రిక్ క్వశ్చన్లు అయితే ఒక 5 నిమిషాల్లో కంప్లీట్ చేశానండి. ఎందుకంటే సైకోమెట్రిక్కి రాంగ్ ఆన్సర్ అనేది ఏమీ లేదు. ఒక్కొక్క సైకోమెట్రిక్ క్వశ్చన్కి 2 ఆన్సర్లు కూడా కరెక్టే. మీరు ఫాస్ట్ ఫాస్ట్గా చూస్ చేసుకుని ఎక్కువ టైం ఆలోచించకండి సైకోమెట్రిక్కి. సో ఆప్టిట్యూడ్ కొంత టైం పడొచ్చేమో, సైకోమెట్రీ మాత్రం 2-3 మినిట్స్లో ఫినిష్ చేసేయండి. దీనికి స్పెండ్ చేయండి. టెక్నికల్ క్వశ్చన్ కూడా ఫాస్ట్గా, బేసిక్ క్వశ్చన్ ఫాస్ట్ ఫాస్ట్గా ఆన్సర్ చేసేయండి. లాస్ట్ 15th క్వశ్చన్కి వచ్చేసేయండి. అట్లీస్ట్ 15th క్వశ్చన్కి వచ్చి మీకు 20 మినిట్స్ అన్న టైం ఉండేలాగా చూసుకోండి. ఎందుకంటే అక్కడే మీ షార్ట్ ఆన్సర్స్ టైప్ చేయాలి, లాంగ్ ఆన్సర్స్ ఉన్నాయి. సో మనం నెక్స్ట్ వీడియోలో కోర్సెస్ని ఏ విధంగా ఎన్రోల్ చేసుకోవాలి నేను లైవ్లో చేసి చూపిస్తాను. చాలా మందికి పాయింట్స్ని ఏ విధంగా పెంచుకోవాలి, చాలా మంది ర్యాంక్స్లో టాప్ ఉన్నారు అని అంటున్నారు, వాళ్ళకి నేను చూపిస్తున్నా. ఇక్కడ చూడండి, ర్యాంక్స్లో చాలా మంది టాప్లో ఉన్నారు. వీళ్ళకందరికీ ఎగ్జామ్ రాస్తే మీకు 300 పాయింట్సే వస్తాయండి. ఎగ్జామ్ రాసిన వాళ్ళకి ఆటోమేటిక్గా 300 పాయింట్స్ వస్తాయి. బట్ వీళ్ళకి ఎందుకు వచ్చాయంటే వీళ్ళు అసెస్మెంట్స్ అనేది కంప్లీట్ చేస్తారండి, దానివల్ల ఇవి ఈ ర్యాంక్స్ అనేది మారుతూ ఉంటాయి. ఇప్పుడు అంటే కోర్సెస్ ఉన్నాయి కదా, ఒక 1 అవర్ కోర్స్ మీరు కంప్లీట్ చేస్తే 150 100 పాయింట్స్ యాడ్ అవుతాయి. వీళ్ళు రోజుకు ఒక 10 అవర్స్ని కోర్సెస్ వింటున్నారు అనుకోండి, అలా 100 అంటే 1000 పాయింట్స్ వస్తున్నాయి. వీళ్ళంతా ఏం చేస్తున్నారంటే కోర్సెస్ రిజిస్టర్ చేసుకొని అవి కంప్లీట్ చేస్తున్నారు, దానివల్ల పాయింట్స్ వస్తున్నాయి. బట్ కోర్సెస్ పేజ్ అనేది ఇంకా వర్క్ అవ్వలేదు.
నేను దాని గురించి అయితే నెక్స్ట్ వీడియోలో చేస్తాను. సో మీ డౌట్లు ఏదైనా ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అలాగే ఎవరైతే ఇంకా లైక్ చేయలేదో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎక్కువ మందికి షేర్ చేయండి, యూజ్ ఉంటుంది. చాలా మంది కన్ఫ్యూజన్లో ఉన్నారు ఏం చేయాలనేది. So thank you so much for watching.